ఆధ్యాత్మిక సంస్థల పేరుతో చేస్తున్న అఘాయిత్యాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తుందని వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి పేర్కొన్నారు. ఈ మేరకు నగరంలోని రాజ్ విహార్ సర్కిల్లో గల అంబేద్కర్ భవన్ నందు శివ పరమాత్మ వ్యవస్థాపకురాలు మంజుల ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పట్నం రాజేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధ్యాత్మిక సంస్థల ముసుగులో బాబాలు మహిళలపై జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను తాము తీవ్రస్థాయిలో ఖండిస్తున్నామన్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఓం శాంతి బ్రహ్మకుమారీలు ప్రచారం చేస్తున్న తప్పుడు ప్రచారం వారు తప్పుపట్టారు. భార్యాభర్తలను, అన్నా చెల్లెలను చేసిన సనాతన ధర్మాన్ని, హిందూ వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థలను కించపరిచే విధంగా ఉన్నవారిని సంఘ బహిష్కరణ చేసే మహా ఉద్యమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని వారు పిలుపునిచ్చారు.
మీకు ఉచితంగా మేము రాజయోగం నేర్పుతాం, మీరు ప్రజల్లోకి వచ్చిన తర్వాత వచ్చినాకనే మీరు చెప్తేనే మేము వచ్చాం. ఆ వచ్చిన తర్వాత మీరు ఈ పద్ధతులన్నీ పాటించేసి ఇది మా వ్యక్తిగతం అంటే ఎలా అవుతుంది? అలాంటప్పుడు ప్రజల్లోకి రానే రావద్దు. మన ఇళ్ళలో మనం వాళ్ళు కూర్చుంటే అసలు ఎవరు వచ్చి మోసపోరు కదా. ఈరోజు వచ్చి రండి అని చెప్పి పిలిచి ఆ తర్వాత ఇన్ని మైండ్ని దెబ్బ కొట్టే పద్ధతులు అన్నీ వాడేసిన తర్వాత మేమేం చేసాము, వాళ్ళే వచ్చారు అని కరెక్ట్. అమ్మాయి అంటే ఎంత ఉంటుంది పన్నెండు. ఎక్కువ మటుకు వీళ్ళు పెళ్లి కాని వాళ్ళే ఫోకస్ చేస్తారు. ఎందుకు అని అంటే కొంచెం వాళ్ళు బాయ్స్ రేస్ చేయడానికి ఆలోచిస్తారు, పిల్లల్లో అంత ధైర్యం ఉండదు. ప్లస్ ఆ వయసులో పెళ్ళి అంటే భయపడతారు, అత్తగారింటికి వెళ్తే ఏ సమస్యలు వస్తాయి. ఆ భయపడే వాళ్ళ భయాన్ని ఇంకా రాఖీలు కట్టి చేసి ఆ ఆడపిల్లలు మగపిల్లలకు కట్టేసి మీరు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అయిపోయారు, సో ఇంకా మీరు పెళ్లి చేసుకోవద్దు, చేసుకుంటే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని ఈ రకంగా భయపెట్టేసినప్పుడు ఆ శివుడి మీద అవగాహన లేదు, నిజంగానే అలా అయిపోతుందేమో. ప్లస్ కోసమే అది కాదు. ప్లస్ ఎంతమంది మాకు నాకు రావడము ఒక ఆరేడు మంది నుంచి వచ్చింది ఫోన్, కానీ సమస్య తీవ్రత ఎక్కువ ఉందని తొమ్మిది వేల సెంటర్స్ మొత్తం మోడస్ ఆపరేండి ఇదే ఇదే జరుగుతుంది. సో మేమేంటంటే అన్ని చోట్ల వెళ్తాం. ఈరోజు కర్నూలు బాధితులు మహిళలు కాబట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినప్పుడు కాపురాలు కూలిపోతాయని పెళ్ళిళ్ళు అవ్వాలని చెప్పి చాలా మంది బయటికి రారు, కానీ సహకరిస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో వచ్చారు.
మహిళల మీద జరుగుతున్నటువంటి దాడిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ సమస్య, ఈ ఆధ్యాత్మిక సంస్థ మీద సోదరి మంజుల గారు చేస్తున్నటువంటి పోరాటానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఈషా ఫౌండేషన్ పేరు మీద బాబాలు, రామ్దేవ్ బాబా కానీ లేకపోతే డేరా బాబా కానీ ఇట్లాంటి బాబాలందరూ కూడా ఈరోజు ఆధ్యాత్మిక సంస్థలు పెట్టుకొని అందులోకి మహిళలను లాగుతూ లైంగికంగా వేధిస్తూ మహిళల మీద లైంగిక దాడులు జరుపుతూ పైకి మాత్రం ఆధ్యాత్మిక సంస్థలను చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు సోదరి ఏదైతే ఆ సంస్థతో, ఆధ్యాత్మిక సంస్థతో, బ్రహ్మకుమారిస్ వాళ్ళ సంస్థతో ఆమె సఫర్ అయిందో, ఆ తర్వాత ఆమె వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఈ పోరాటాన్ని కంటిన్యూ చేస్తున్నందుకు ఆమెను అప్రిషియేట్ చేస్తూ, ఇక్కడ కూడా కర్నూలు జిల్లాలో ఇప్పుడే ఈ సంఘటన మా దృష్టికి రావడం జరిగింది సోదరి వలన. ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ ఎక్కడైనా కూడా బ్రహ్మకుమారిస్ వల్ల మహిళలు వేధింపబడినా కూడా, మహిళల మీద దాడులు జరిగినా కూడా ఖచ్చితంగా వాటిని వెలుగులోకి తీసుకొచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ముందుండి పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటానికి మహిళల ఐక్యవేదిక తరఫున సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
పరమాత్మ ఆధ్యాత్మిక.